ఎక్కడి నుంచి పర్చేస్ చేశాను అనేది అయితే మీరు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు లాస్ట్ వీడియోలో వీడియో లాస్ట్లో మీకు ఎక్కడికి వెళ్ళా ఎక్కడికి వెళ్ళి పర్చేస్ చేశాను అనేది అయితే నేను డీటెయిల్స్ వీడియో. హాయ్ అండి అందరికీ, welcome to my channel it's Manju Ravi. ఇంకా అందరి పిల్లలకైతే స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా. ఇంకా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయంటే మనం ఫస్ట్గా చేసేది Shopping. Shopping ఏంటంటే లంచ్ బాక్సులు, కమ్ బాక్సులు, షూస్, యూనిఫామ్స్, బుక్స్, ఇలా ప్రతిదీ Shopping చేస్తూ ఉంటాం కదా. అయితే నేను కూడా Shopping చేశాను. ఏం Shopping చేశానంటే మా పిల్లల కొరకైతే ఒక Lunchbox అయితే Shopping చేశాను. అది ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఇలా అయితే వచ్చిందండి. బ్యాగ్తో సహా తీసుకున్నాను నేను Lunchbox. ఇప్పుడు దీంట్లో ఏమేమి వచ్చాయి అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. బాటిల్, చట్నీ బాక్స్, ఇది స్నాక్స్ బాక్స్, ఇది కర్రీ బాక్స్ అండ్ ఇది రైస్ బౌల్. ఇలా అన్నీ మనకు ఒకటే దాంట్లో వచ్చాయండి, బ్యాగ్తో సహా. మనమైతే సపరేట్ సపరేట్ కొనాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, మనం మామూలుగా ఎప్పుడైనా కూడా ప్లాస్టిక్ ఐటమ్స్లో తీసుకుంటుంటాం కదా పిల్లలకి బాక్సులు. అలా తీసుకోవడం వల్ల పిల్లల ఆరోగ్యం కూడా పాడవుతుంది. అందుకే మస్ట్గా నేనైతే లోపల స్టీల్ ఉండేలాగైతే చూసుకుంటాను. ఈ స్టీల్ బాక్స్ ఉండడం వల్ల మనం వేడిగా పెట్టినా, చల్లగా పెట్టినా, ఎలా పెట్టినా మనకు ఏమంటారు ఆహారం అయితే పాడు కాకుండా ఉంటుంది. దాని గురించి అయితే నేను ఎప్పుడు కూడా లోపల స్టీల్ ఉండేలాగైతే తీసుకుంటాను. ఇంకొకటి, ఈ బాక్సులు మైక్రో ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు మనము. ఫోర్క్, స్పూన్ కూడా వచ్చిందండి స్టీల్ది. మనకు చాలా తక్కువ ప్రైస్లో మంచిగా అన్నీ ఒకే దాంట్లో రావడం అయితే మంచి బెనిఫిట్ కదండి. ఈ కంపెనీ కూడా Milton company, fifty years since company అండి ఇది. ఇది నేను ఎక్కడ తీసుకున్నా, ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ Lunchbox ఎక్కడ తీసుకున్నాను, ఎక్కడ పర్చేస్ చేశాను అనేది అయితే వీడియో లాస్ట్లో అయితే నేను ఎక్కడ వెళ్ళి తీసుకున్నాను అనే వీడియో అయితే మీకు పెడతాను, కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మేమైతే ఇక్కడ మెట్రో హోమ్ నీడ్స్ అని ఇది దిల్సుఖ్నగర్లో ఉందండి. Pillar number A one five double four దగ్గర అయితే ఉంది. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, ఇది నా పర్సనల్గా నేను Shopping చేశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ షాప్లో ఏంటంటే మన ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఒకటే దగ్గర అవైలబుల్లో ఉండడం చాలా మంచిగా అనిపించింది నాకైతే. పిల్లల్ని తీసుకొని Shopping చేయడం అంటే మామూలు విషయం అయితే కాదు. ఒక చోట ఒకటి, ఇంకో చోట ఇంకోటి కొనుక్కోవాలంటే అంత ఈజీ అయితే కాదు పిల్లల్ని వేసుకొని. అందు గురించి అని ఈ షాప్లో అయితే కంబాక్సులు, లంచ్ బ్యాగులు, స్నాక్స్ బ్యాగ్స్, లంచ్ బ్యాగులు, పౌచెస్, కంబాక్సులు, వాటర్ వాటర్ బాటిల్స్ అన్నీ ఒకటే చోట ఉన్నాయి కాబట్టి మా పిల్లల్ని అయితే తీసుకెళ్ళి నేనైతే ఇక్కడ Shopping చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అన్నీ ఒక చోట ఉండడం కూడా ఇంకా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంతకుముందు నేను అన్నీ సపరేట్ సపరేట్ తీసుకునేదాన్ని, ఈసారి అయితే అలా తీసుకోలేదు. ఒకటే దాంట్లో అన్ని లంచ్ బ్యాగ్లోనే అన్నీ వచ్చేలా చూసుకొని అయితే తీసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే చిన్న చిన్న పిల్లలకైతే మంచి బొమ్మ బ్యాగులు అయితే చాలా బాగా అనిపించాయి, చాలా బాగున్నాయి. మా పిల్లలైతే ఇక్కడ వాళ్ళ బాటిల్స్ మీద అయితే పేర్లు రాయించుకుంటున్నారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా అన్నీ సేమ్ సేమ్ తీసుకోవడం అయితే అలవాటు. బట్టలు కానీ, బ్యాగులు కానీ, లంచ్ బాక్సులు కానీ ఏవైనా ఇద్దరికి ఒకేలా తీసుకోవడం అయితే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా అలాగే సేమ్ తీసుకున్నారు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ అవుతుందని అనుకుంటున్నాను ఈ ఇన్ఫర్మేషన్. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.